Hello, welcome back to our channel. ఈరోజు యాదగిరిగుట్ట వీడియో అయితే చూపించబోతున్నాను. అందులో అయితే ఏ యూట్యూబర్ కూడా చేయని రిస్క్ నేను చేసి గర్భగుడిలో వీడియో తీశాను. అండ్ మీకు యాదగిరిగుట్ట వెళ్ళేటప్పుడు మధ్యలో ఏ ఏ టెంపుల్స్ వస్తాయి అనేది కూడా క్లియర్గా తీసి పెట్టాను అనమాట. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నిజంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఏ యూట్యూబర్ అయినా రిస్క్ చేసి తీసారేమో. ఈ వీడియో చూసిన తర్వాత నాకు కింద కామెంట్ చేయండి. పదండి వీడియోలోకి.
ఈ వీడియోని వచ్చేసి ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేశాను. మా ఇల్లు వచ్చేసి అన్నపూర్ణ స్టూడియో గల్లీలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి రోడ్ నెంబర్ ఫైవ్ జూబ్లీ హిల్స్లో మెట్రో ఎక్కి మెట్రో నుంచి ఉప్పల్ వరకు వెళ్ళి ఉప్పల్ నుంచి బైక్లో వెళ్తున్నాము. ఎందుకనంటే ఫస్ట్ నేను ఒకటి చెప్తాను, మీరేదైనా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బైక్లో వెళ్ళడానికే ట్రై చేయండి. ఎందుకంటే మధ్య మధ్యలో ఉన్న ప్లేసెస్ కూడా చూసి రావచ్చు అనమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ మీకు ఇంకా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఏదైనా టెంపుల్ కానీ అడ్వెంచర్ ప్లేసెస్ కానీ వెళ్ళినప్పుడు మీరు స్థల పురాణం తెలుసుకొని వెళ్ళండి, అప్పుడే సాటిస్ఫైగా ఉంటుంది. మీరు నార్మల్గా వెళ్తే దేవుణ్ణి మాత్రమే దర్శించుకోగలుగుతారు, కానీ స్థల పురాణం తెలుసుకొని వెళ్తే మీకు అక్కడ ఉన్న హిస్టరీ మొత్తం తెలుస్తుంది అండ్ మీరు ఇంకొకరికి చెప్పగలిగేలాగా ఉంటారు. సో నేనైతే ఇక్కడ ఈ వీడియోలో అయితే స్థల పురాణం చెప్పిన తర్వాతనే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ మీరు యాదగిరి వెళ్ళేదారిలోనే కోట ఉంటుంది, సురేంద్రపురి ఉంటుంది అండ్ స్వర్ణగిరి కూడా టచ్ అవుతుంది.
భువనగిరి
మీకు టైం ఉంటే ఈ త్రీ ప్లేసెస్ కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. అయితే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి స్థల పురాణం విన్నాక మీరు ఈ టెంపుల్ విజిట్ చేయండి. లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన యాదగిరి గుట్ట స్థల పురాణం ఇప్పుడు చెప్తున్నాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. టెంపుల్ వచ్చేసి తెలంగాణలోని భువనగిరి డిస్టిక్ లో ఉంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఋష్యశృంగ మహర్షి శాంతల పుత్రుడే యాదమ మహర్షి. ఈయన చిన్నతనం నుండే హరిభక్తుడు. ఆంజనేయ స్వామి సలహా మీద ప్రస్తుతం యాదగిరిగా పిలువబడుతున్న ప్రదేశంలో లక్ష్మీ నరసింహస్వామి కోసం చాలా కాలం తపస్సు చేశారు. ఆయన తపస్సుకు మెచ్చిన నరసింహస్వామి ప్రత్యక్షమయ్యాడు. యాదవ మహర్షి కోరిక మీద అక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడు. అండ్ ఋషి కోరిక మీదే ఆ కొండ యాదగిరిగా ఋషి పేరు మీద ప్రసిద్ధికెక్కింది. ఈ క్షేత్రానికి సంబంధించి ఇంకొక కథ కూడా ఉంది. ప్రహ్లాదుని రక్షించడానికి అహోబిలంలో నరసింహస్వామి స్తంభాన్ని చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఆ భీకర రూపాన్ని శాంతపరచడం ఎవ్వరికీ సాధ్యం కాలేదట. అప్పుడు దేవతలంతా లక్ష్మీదేవిని ప్రార్థిస్తే అక్కడ ఆవిడ ప్రత్యక్షమై స్వామిని శాంతింపచేసిందంట. అప్పుడు ప్రహ్లాదుడు స్వామిని అక్కడే ప్రసన్న రూపంలో కొలువై ఉండమని కోరాడట. అయితే స్వామి అతి భీకర రూపంలో దర్శనమిచ్చిన ఆ ప్రదేశంలో శాంత రూపంలో కొలువై ఉండడం లోక విరుద్ధమని అక్కడ సమీపంలో ఉన్న యాదగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అర్చామూర్తిగా లోక కళ్యాణార్థం కొలువు తీరుతా అని చెప్పి బయలుదేరి లక్ష్మీ సమేతుడై కొండపై గల గుహలో వెలిశాడు. ఆయన వెంట ప్రహ్లాదుడు సకల దేవతలు వచ్చి ఆయనతో పాటు ఇక్కడ కొలువు తీరి స్వామిని సేవిస్తూ వచ్చారట. రాక్షస సంహారం చేసి లోక కళ్యాణం చేశారని సంతోషంలో స్వామివారి కాళ్ళని బ్రహ్మదేవుడు ఆకాశగంగతో కడిగాడట. ఆకాశగంగ లోయలో నుంచి పారి విష్ణు పుష్కరిణిలోకి చేరింది కాబట్టి ఈ పుష్కరిణికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఇందులో స్నానం చేసి స్వామిని సేవించిన వారికి సకల కోరికలు తీరుతాయని, ఇక్కడ పితృకార్యాలు చేస్తే పితృదేవతలు తరిస్తారని చాలామంది భక్తులు ఆరోగ్యం, గ్రహపీడ నివారణ వగేరా కోరికలతో కొన్నాళ్ల పాటు ఇక్కడ ఉండి విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని సేవిస్తారు. అంతేకాక ఇప్పటికీ రోజు రాత్రుళ్ళు ఆ చుట్టుప్రక్కల కొండల మీద తపస్సు చేసుకుంటున్న ఋషులు విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని అర్చిస్తారంట. దానికి నిదర్శనంగా వారు వచ్చేటప్పుడు మృదంగ ధ్వనులు వస్తాయట. పాదాల గుర్తులు కూడా కొందరు చూశారని స్థల పురాణం చెప్తుంది. అంతటి మహిమ కలిగిన యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఈరోజు నేను మీకు చూపించగలుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇక్కడ మెట్ల మార్గం ద్వారా వెళ్తే మనకు మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయని చాలా మంది భక్తులు నమ్ముతారు. మేము బైక్లో యాదగిరిగుట్ట వరకు వచ్చిన తర్వాత మనకు ఇక్కడ బస్సు సౌకర్యం ఉంది. బస్సు అయితే ఫ్రీ ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత కొండ మీదకి వెళ్ళడానికి రావడానికి మనకి ఇక్కడ బస్ స్టాప్లో బస్సులు అయితే ఫైవ్ మినిట్స్కి ఒక బస్సు అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ ఎలాంటి ఛార్జెస్ కూడా తీసుకోరు, ఫ్రీగా తీసుకెళ్తారనమాట. కావాలంటే రద్దీ మాత్రం చాలా ఉంటుంది, ఎందుకంటే స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి కాబట్టి రద్దీ మాత్రం చాలా ఉంటుంది. వీకెండ్స్లో అయితే ఇంకో కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇంతసేపు మీకు పుష్కరిణి గురించి చెప్పాను కదా, మీకు స్టార్టింగ్లో ఇగో కనిపిస్తుంది కదా, ఇదే పుష్కరిణి అనమాట. ఇక్కడ స్నానం చేసి ఆ తర్వాత కొండ మీదకి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. ఇప్పుడైతే మేము బస్ స్టాప్కి వచ్చినాం అనమాట. ఇక్కడ మేము బస్ ఎక్కి కొండ మీదకి అయితే వెళ్ళినాం. చూశారు కదా రద్దీ. నేను కూడా వెళ్ళడము వీకెండ్స్లో వెళ్ళాను. భక్తులు ఎక్కువగా ఉన్నప్పుడే మనం కష్టపడి దేవుణ్ణి దర్శించుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది అనమాట. సో అందుకోసం మేము కూడా సండే వెళ్ళినాము. చూడండి రద్దీ ఎంత బాగుందో. బస్సు అయితే జనాలు ఎక్కుతుంటేనే వెళ్ళిపోతుంది, ఎందుకంటే భక్తులు ఎక్కువగా ఎక్కితే మనకి ఏంటంటే కొండ మీదకి వెళ్ళినప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది, భక్తులకు ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో మనకైతే బస్సు కొంతమందిని ఎక్కించుకొని స్టార్ట్ అవుతుంది. మనం బస్సు దిగి కొండ మీదకి వెళ్ళగానే మనకైతే ఇక్కడ బొట్టు ఇలా పెడతారనమాట. మనం డబ్బులు ఎంతో కొంత మనకు నచ్చినంత ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ మనకు ఒక రూల్ అయితే స్ట్రిక్ట్ రూల్ ఉందన్నమాట. ఏంటంటే మొబైల్ అయితే పైకి కొండ మీదకి అయితే ఎలో లేదు. కానీ అసలు నేను వెళ్ళిందే మన లక్ష్మీ నరసింహస్వామిని చూపించడం కోసం కాబట్టి నేనైతే దొంగతనంగా ఫోన్ అయితే తీసుకెళ్ళాను. దానికోసం చాలా కష్టపడ్డా. అది ఎలా తీసుకెళ్ళాను అనేది అయితే చెప్పను. ఇంకా మేమైతే ఉచిత దర్శనానికి వెళ్ళినాం. లైన్లో క్యూలో ఇంత చూడండి ఎంతమంది నిలబడ్డారో, ఒక్కళ్ళ దగ్గర కూడా మొబైల్ కనిపించట్లేదు కదా. కానీ మేము ఈ క్యూలో కూడా మొబైల్ అయితే దొంగచాటున తీసి మీకు లోపల క్యూ లోపల ఎలా ఉంటుందనేది చూపించడం కోసం అయితే చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇంకా మా తమ్ముడు వాళ్ళు అయితే భయపడి అక్క వద్దక్క మనకు పైన ఎలో లేదు కదా, పోలీసులు వచ్చి పట్టుకుపోతారు అని చెప్తున్నాడు. సరే అని ఇంకా నేను కొండ మీదకి వెళ్ళిన తర్వాత క్యూ లైన్ చూపిస్తున్నాను చూడండి. మనకు గోల్డ్ కలర్లో ఉంది మొత్తం క్యూ లైన్ అనమాట. ఈ షెడ్డుకు వచ్చాక ఎండింగు మనకి ఇంకా లోపల గర్భగుడి ఎంట్రన్స్ అదే అనమాట. పైన కనిపిస్తుంది కదా అదే గర్భగుడి. ఆ గర్భగుడిలో కూడా వీడియో తీశాను. అసలు ఈ వీడియో గురించి చెప్పడానికి ముందు అసలు స్వయంభుగా వెలిసిన ఏ క్షేత్రంలోకి వెళ్ళినా కానీ మనకు ఒక షివరింగ్ అనేది వస్తుంది. నేను ఈ టెంపుల్కి వెళ్ళిన తర్వాత నాకు ఆ షివరింగ్ అనేది వచ్చింది. నేను టెంపుల్ లోపలికి వెళ్ళి అసలు ఆ దేవుణ్ణి ఏం చూశానో కూడా నేను విత్ ఇన్ సెకండ్స్లో మర్చిపోయాను అనమాట. నాకు అంత కళ్ళలో వాటర్ వచ్చేసాయి, షివరింగ్ వచ్చేసింది. మీకు ఆ వీడియో చూపిస్తాను. ఇంక మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత మొబైల్ అయితే తీసినాం. ఇంకా ఇదే అనమాట గర్భగుడి లోపల వీడియో. ఇప్పుడు చూడండి. అసలు నేను ఈ లోపలికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి అయితే చూడలేకపోయాను. ఎందుకంటే దేవుడు ముందుకి నేను ఎప్పుడైతే వెళ్ళానో క్యూ లైన్లో అసలు నాకు బాడీ షివరింగ్ వచ్చేసి ఆ వైబ్రేషన్ అనేది వచ్చిందనమాట. ఆ క్షణం అసలు నాకు ఏమైందో కూడా నాకు ఒక టూ మినిట్స్ అర్థం కాలేదు. అంత షివరింగ్ వచ్చేసింది, కళ్ళల్లో వాటర్ వచ్చేసినాయి. సో మెయిన్ గర్భగుడి అయితే మన కొండ కింద వెలిసిన లక్ష్మీ నరసింహ స్వామిని అయితే చూపించడానికి మీకు ట్రై చేశాను. పోలీసు సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారనమాట. మీకు ఇప్పుడు ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. అగో చిన్నగా కనిపిస్తుంది కదా, ఆ గుహలో నరసింహస్వామి అయితే వెలిచారనమాట. అసలు నేను ఈ వీడియో మీకు చూపించడానికి ఎంత కష్టపడ్డాను, ఆ స్వామి వారిని నేను ఎందుకు చూడలేకపోయాను, నాకు ఎందుకు వైబ్రేషన్ వచ్చింది అనేది కూడా నాకు అర్థం అవ్వలేదు. అంటే స్వయంభూ క్షేత్రాల్లోకి వెళ్ళినప్పుడు మనకు ఆ వైబ్రేషన్ అనేది తెలుస్తుంది అని నేను రియల్గా ఫేస్ చేసిన అనమాట. ఇంకా బయటకు వచ్చేసినాము. బయటకు వచ్చేసాక నిజంగా ఫీల్ అయితే నేను చెప్పుకోలేను, అంత మంచి ఫీల్ అనిపించింది. నేను దేవుడి దగ్గరికి కొన్ని కోరికలు కోరుకోవాలని మనసులో పెట్టుకొని ఎప్పటి నుంచో స్టార్ట్ అయిన దగ్గర నుంచి అనుకొని వెళ్ళాను. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు నేను ఏమి లిటరల్లీ చెప్తున్నా, అసలు ఏమి కోరుకోలేదనమాట. ఏం కోరుకోవాలో కూడా తెలియలేదు, ఎందుకంటే ఆ బాడీ వైబ్రేషన్లోనే అక్కడే ఆగిపోయాను. సో ఇంకా మనం గర్భగుడి లోపల నుంచి వచ్చిన తర్వాత ఇది చుట్టుపక్కల ఉన్న ప్రదేశం అనమాట, కొండ మీదనే. అండ్ ఇది కార్తీక మాసం అవ్వడం వల్ల కార్తీక దీపాలు కూడా వెలిగిస్తున్నారు. ఆ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. దీపాలు ఒత్తులు అన్నీ వాళ్ళే ఇస్తారు, మనం కొనుక్కొని అక్కడ దీపారాధన కూడా చేయొచ్చు. అది కొండ మీద ఫెసిలిటీ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి.
లక్ష్మీ నమోస్తుతే. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో కార్తీక దీపాలు వెలిగించండి, సకల శుభాలు పొందండి. కార్తీక దీపారాధన చెయ్యండి, కోటి జన్మల పుణ్యఫలం పొందండి. కార్తీక దీపాలు వెలిగించండి.
అండ్ ఫైనల్గా నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళండి. ఆ వైబ్రేషన్ అయితే నిజంగా మామూలుగా లేదు. కొండ మీదకి మొబైల్ తీసుకెళ్ళడానికి మేము చాలా కష్టపడ్డాం. ఎందుకంటే అసలు గర్భగుడి లోపల ఎలా ఉంటుంది, అసలు ఆ కొండ లోపల గుహ లోపల మనం డైరెక్ట్గా వెళ్తేనే మనకు లక్ష్మీ నరసింహస్వామి విత్ ఇన్ సెకండ్స్లో కనిపిస్తాడు. సో జూమ్ చేసి కూడా చూపించాను. ఆ ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత గుడి ముందు మనకు లడ్డు ప్రసాదాలు దొరుకుతాయి. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి దర్శనం తర్వాత మేమైతే కొండ మీద నుంచి కిందికి వస్తున్నాం. కిందికి రావడానికి వే అయితే చాలా దగ్గరగా ఉందన్నమాట.
ఈ వేలో వస్తే మనకు దర్శనం చేసుకోవడం కుదరదు. సో అందుకోసం బస్సులోనే మనం కొండ మీదకి ఎక్కాలి, లేదంటే మెట్ల మార్గం ద్వారా ఎక్కాలి. సో దర్శనం చేసుకున్న తర్వాత మనకు కిందికి రావడానికి అయితే ఇది అనమాట వే. మీకు ఈ వీడియో ఎలా ఉందనేది అయితే నాకు కింద కామెంట్ చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు చెప్పండి. Thanks for watching. Bye bye.